భయపడుతున్నారు కదా వీళ్ళు. నూట యాభై ఒక సీట్లు వచ్చినప్పుడు భయపడ్డారు, పదకొండు సీట్లు వచ్చినప్పుడు భయపడతా. మీ జీవితం అంతా భయంతో బతికే బతుకో బతికేనా అని అడుగుతున్నా చంద్రబాబు నాయుడు కానీ, పవన్ kalyan కానీ, ఆ బీజేపీ వాళ్ళని కానీ. ఏమైనా పార్టీ ఆఫీస్ గులిస్తే ఏమన్నా ఇదైపోయి మేమన్నా వణికిపోయి రాజకీయాలు మానేస్తాం అనుకుంటున్నారా? జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజల గుండెల్లోంచి ఏమన్నా చెరిపేయగలిగితే చెరిపేయండి. నలభై పర్సెంట్ ఓట్లు వేశారు ఈరోజు కూడా. అంతే తప్ప పార్టీ ఆఫీసు చెరిపేస్తేనో, పార్టీ ఆఫీసు కూల్చేస్తేనో జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజల గుండెలోంచి తీసేస్తారని అనుకుంటే మీ అంత వెరితనం ఇంకోటి ఉండదని చెప్తా ఉన్నా. మా ఈ ప్యాలెస్ లాగా ఉన్నాయి అంటున్నారు కదా, ఇది కన్స్ట్రక్షన్ అవ్వకముందే, కన్స్ట్రక్షన్ అయ్యి పూర్తయినటువంటి మీ మంగళగిరి ఆఫీసు లాడ్జి లాగా ఉందా, ఫైవ్ స్టార్ హోటల్ లాగా ఉందా? పదమూడు జిల్లాల్లో ఉన్న మీ పార్టీ ఆఫీసులు, పులివెందుల్లో మీ జీవితంలో గెలవనటువంటి పులివెందుల్లో ఐదు కోట్లు పెట్టి తెలుగుదేశం పార్టీ కార్యాలయం కట్టారండి. ఏ వాళ్ళేం కట్టుకోవచ్చు ఒక నియోజకవర్గంలో ఐదు కోట్లు పెట్టి. మేము అదే ఐదు కోట్లు పది కోట్లు పెట్టి జిల్లా ఆఫీసు కట్టుకుంటే అంట భయం, ఇది ప్యాలెస్ లాగా ఉన్నాయంట. చంద్రబాబు నాయుడు పూరి గుడిసెలో ఉంటున్నాడా, ఏమన్నా ఏమన్నా రేకుల షెడ్ వేసుకొని, లేదంటే ఏమన్నా గుడారాలు డేరాల్లో ఉంటున్నారా? వాళ్ళ పార్టీ ఆఫీసులు అలా నడుపుతున్నారా?
కానీ ప్రజాధనంతో కట్టారనేది ఇక్కడ మెయిన్.
ఎవడు ప్రజాధనంతో కట్టాడు సార్?
మీరు కట్టుకోండి, ఇప్పుడు దానికి ఎవరు అబ్జెక్షన్ చెప్పట్లా.
ప్రూవ్ చేయండి సార్. మేము మేము ఇదిగో పలానా దాని నుంచి పలానా గవర్నమెంట్ నుంచి ఈ డబ్బులు తీసుకొని ఈ బిల్డింగ్ కట్టామని ప్రూవ్ చేయండి. గవర్నమెంట్ నుంచి అఫీషియల్గా లీజుకు తీసుకొని ముప్పై మూడు సంవత్సరాల లీజు, తెలుగుదేశం ఎలా లీజుకు తీసి కట్టుకుందో తొంభై తొమ్మిది ఏళ్ళు లీజు, మేము ముప్పై మూడు ఏళ్ళు లీజుకు తీసుకుని మేము కట్టుకున్నాం, అదే విధంగా కట్టుకుంటున్నాం. మాది తాడేపల్లిలో మేము ఇప్పుడు దాకా రెంటెడ్ బిల్డింగ్లో నడిపాం పార్టీ ఆఫీస్ని ఐదేళ్ళు మేము గవర్నమెంట్లో ఉన్నా. మీలాగా పెద్ద పెద్ద బిల్డింగ్లో కట్టుకొని నడపలేదు కదా.
మరి వాస్తవాలు ఏం బయటికి రావట్లేదు ఏంటి? మీరు చెప్తున్న నిజాలేవి కూడా బయటికి రావట్లేదు.
చెప్పాను కదా సార్, పార్టీలన్నీ ఒకవైపు, మెజారిటీ మీడియా సంస్థలన్నీ ఒకవైపు, దుష్ప్రచారం చేసే గుంపంతా ఒకవైపు, మంచోళ్ళు ఒకవైపు, వీళ్ళందరూ ఈ గుంపు ఒకవైపు ఉన్నప్పుడు ఎక్కువ కనపడింది కదా.
మంచోళ్ళు ఎవరు?
మీకు మిగిలిన వీళ్ళందరూ ఒకవైపు ఉన్నా అన్నాం, మిగిలిన వైపు ఉన్నది మేమే కదా ఆబ్వియస్లీ.
కరెక్టే
ఇప్పుడు వీళ్ళందరూ ఒకటి ఐదేళ్ళు ఎలా దుష్ప్రచారం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ అభివృద్ధి చేయలేదు అన్నారు కదా. అన్నటువంటి వీళ్ళే రిషికొండలో పెద్ద బిల్డింగ్ చూపించి అమ్మో ఇన్ని వందల కోట్లు పెట్టి ఇక్కడ బిల్డింగ్ కట్టాడా, గుండు కొట్టారు అన్న దగ్గర బిల్డింగ్ విజువల్స్ చూపించారు కదా వాళ్ళే.
కనిపించింది కదా.
మొన్నటిదాకా ఏమన్నారు సార్, ఋషికొండకి గుండు కొట్టారు అన్నారు. ఇప్పుడేమన్నారు, బా ప్యాలెస్ కట్టాడు రా అంటున్నారు. గుండు కొట్టామా ప్యాలెస్ కట్టామా?
ప్యాలెస్ కట్టారు.
మరి మొన్నటిదాకా గుండెని ప్రచారం చేసింది ఈ బ్యాచే కదా, ఈ ఎల్లో మీడియా బ్యాచ్, ఈ ఈ ఈ పనికి మాలిన ఈ గలీజ్ బ్యాచే కదా ప్రచారం చేసింది.
అవును.
నేను అడుగుతున్నా, ముఖ్యమంత్రి గారి కార్యాలయం, ముఖ్యమంత్రి గారి office, not only Jaganmohan Reddy గారు.
ప్యాలెస్ ఎవరి కోసం కట్టుకున్నారు?
ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ బేగంపేటలో కట్టారు సార్ సీఎంఓ.
ఎవరు ముఖ్యమంత్రులు వచ్చినా అవును,
రాజశేఖర రెడ్డి గారు సొంత బిల్డింగా ప్రభుత్వం ఉందా?
ప్రభుత్వం అందది
ఏం మరి తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు ఎందుకు ఉంటున్నారు అక్కడ?
ఉంటున్నారు. ఇప్పుడు కేసీఆర్ గారు ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ భట్టి విక్రమార్క ఉన్నారు.
మరి ఉండాలి కదా. విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ విడిపోయింది. ఆంధ్రప్రదేశ్కి ఒక బిల్డింగ్లో నువ్వే చెబుతున్నావు ప్రజావేదికని, లేదా అక్రమ కొంపలో ఉంటున్నావు. సారీ, వాళ్ళ దృష్టిలో కొంప, మా దృష్టిలో ఇల్లు కదా. అక్రమ ఇల్లులో ఉంటున్నావు నువ్వే. ఆ లింగమనేని అంటే మేము ఇల్లు అంటాం, వాళ్ళేం కొంప అంటారు.
అదెందుకు అట్లా అట్లా అనుకు అనుకుంటున్నారు మీరు? మీరు అక్రమ ఇల్లునే కదా ప్రజావేదిక కింద కూల్చేశారట కదా అప్పుడు.
ప్రజావేదికను కాదు సార్, ఆ పక్కన లింగమనేది కూడా కూల్చాలి. కానీ అది ప్రైవేట్ ప్రాపర్టీ కాబట్టి లింగమనేది, ప్రజావేదిక పబ్లిక్ ప్రాపర్టీ కాబట్టి, అంటే ప్రభుత్వం కాబట్టి మేము డైరెక్ట్గా కూల్చడానికి వచ్చాం, కూల్చాం. ఇది నోటీసులు ఇచ్చి కూల్చాలి కాబట్టి నోటీసులు ఇచ్చేటప్పుడు కోర్టుకు వెళ్ళారు. న్యాయస్థానాలు కూడా ఆ అక్రమ కట్టడం అయితే ఉంది, స్టే ఇద్దాంలే అని స్టేలు ఇచ్చినాయి.
ఓకే
ఇంకేం చేద్దాం దాన్ని?
ఓకే సో ఇప్పుడైతే కనుక మొత్తం ప్యాలెస్లు అన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలు.
అయ్యే మాయే ప్యాలెస్లు సార్, వాళ్ళే చెప్పా కదా లాడ్జీలు, వాళ్ళేమో ఆఫీసులు లాడ్జీలు, ఆ ఓయో రూములు అట్ట నడుపుతున్నారు వాళ్ళు. మేమేం ప్యాలెస్లో నడుపుతున్నాం అంతే కదా.
అంటే ఆ కన్స్ట్రక్షన్ కనిపించిన తీరు అట్లా కనిపించింది. ఇప్పుడు నేను విమర్శించడమో ఇంకోళ్ళు విమర్శించడమో కాదు కదా, అది ఆ తీరు, కన్స్ట్రక్షన్ కట్టిన పద్ధతులు, దాని రూపురేఖలు.
నేను కూడా ఫోటోలు చూపిస్తాను సార్, మీరు చూశారు సార్. ఇప్పుడు ఆహా ఇప్పుడు
మీరు ఇప్పుడు మీరు అన్నారు కదా ప్యాలెస్ కడితే ఇప్పుడు బోడు ఋషికొండని గుండు చేశారా అని చెప్పని అన్నప్పుడు ఇప్పుడు దాన్ని ప్యాలెస్ చేశారు.
అసలు కట్టకుండానే దాన్ని ప్యాలెస్లను చూపిస్తే
ఇప్పుడు దా
కాదు సార్. ఇప్పుడు మే మేము పదమూడు జిల్లా, ఇప్పుడు ఉమ్మడి జిల్లాలో పదమూడు, సో విభజిత జిల్లాలుగా మనం డివైడ్ చేసినప్పుడు ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి. ఏడ ఆఫీస్ ఏడ పూర్తి ఏడ మేము వెళ్ళాం లోపలికి ఓపెనింగ్ చెప్పండి.
లేదు వెళ్ళాల. కానీ ఐదేళ్లలోనే ఇన్ని కార్యాలయాలు కట్టేసుకోవాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది ఒకేసారి?
ఐదేళ్లలో ఏముంది సార్, మేము పార్టీ పెట్టి ఎన్నాళ్ళు అయింది? మేము పార్టీ పెట్టి మూడు ఎలక్షన్లు ఫేస్ చేసాం. తెలుగుదేశం పార్టీకి లేవా? పదమూడు జిల్లాల ఆఫీసులు ఉన్నాయి, ప్రతి నియోజకవర్గాల్లో ఆఫీసులు కట్టారు. పులివెందుల ఐదు కోట్లు పెట్టి ఎందుకు కట్టారు సార్ చెప్పండి? మేమన్నా క్వశ్చన్ చేసామా? వాళ్ళ పార్టీ ఆఫీసు వాళ్ళ ఇష్టం ఉన్నట్టు కట్టుకోవచ్చు.
సో ఇప్పుడైతే ప్రజాధనంతో ఒకటి ఒకటి దాని మీద సరే మీకు మీరు పార్టీకి సంబంధించి మీరు కట్టుకోవడంలో ఎవరు ఎవరికి ఎటువంటి అభ్యంతరం లేదు.
ఆ మినిమం కాదు కాదు సార్, ఆ మినిమం ఇంకెందుకు జ్ఞానం వీళ్ళకెందుకు లేదు?
కానీ అక్కడ అధికారంలో ఉండగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఆ ఆ ప్రజాధనంతోనే ఇవన్నీ కట్టారని చెప్పి మీ మీద ఉన్న అపవాదు.
మా పార్టీ డబ్బులతో కట్టుకున్నాం సార్, ప్రభుత్వ డబ్బులతో కట్టట్లా.
రైట్.
మా పార్టీ డబ్బులతో కట్టుకున్నాం. ప్ర ఇప్పుడు ప్రజల డబ్బులతో కట్టామంటే ఏ జీవోలో ఏ డబ్బులు రిలీజ్ చేసి ఎట్ట కట్టారు చెప్పండి.
సో క్లారిటీ కోసం నేను మిమ్మల్ని అడిగాను ఆ విషయం. వస్తాయేమో రాబోయే రోజుల్లో.
చంద్రబాబు కాదు సార్, చంద్రబాబు నాయుడు హైదరాబాద్ ఇంట్లో రెండు వేల పద్నాలుగు దాకా టాయిలెట్కి వెళ్ళలేదా? టాయిలెట్స్ రిపేర్స్కి ఎందుకు డబ్బులు ఇచ్చి ఖర్చు పెట్టాడు సార్? రెండు వేల పద్నాలుగు అధికారంలో రాగానే పద్దెనిమిది లక్షలు ఇరవై లక్షలు టాయిలెట్స్ కోసం ఖర్చు పెట్టారు, పద్దెనిమిది ముప్పై అనుకుంటా. ఏ అప్పుడు దాకా ఇక్కడ టాయిలెట్స్ లేవు వాళ్ళ ఇంట్లో జూబ్లీ హిల్స్లో.
జూబ్లీ హిల్స్ ఇలా కొన్నాళ్ళు ఆయన కొన్నాళ్ళు ఆయన దాంట్లో కూడా ఉన్నారు కదా.
మళ్ళీ దాని తర్వాత పడగొట్టి మళ్ళీ కొత్త ఇల్లు కట్టారు. మరి ఆ పడగొట్టి కట్టేదానికోసం ముప్పై లక్షలు ఎందుకు? సెక్రటేరియట్లో రిపేర్ల కోసం ఏదైతే ఆ బ్లాక్ ఈ బ్లాక్లు మార్పిడులు చేసి మరి రిపేర్లు చేశారో లేదా? ఏం చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ, నారా భువనేశ్వరి గారు, నారా బ్రాహ్మణి గారు, లోకేష్ గారు, ఆ బుడ్డబ్బాయి దేవాంశు, మరి వీళ్ళందరూ ఏం సార్ పార్క్ అయ్యే తోటలు తప్ప వేరే చోట ఉండలేరా? ప్రభుత్వ ధనంతో ఎందుకున్నారండి పార్క్ అయ్యే తోటలో? అది దుర్వినియోగం చేయటం అంటే. కానీ మేము సీఎంఓ కార్యాలయంగా జగన్మోహన్ రెడ్డి గారు సొంత ఇంటిని సీఎంఓ కార్యాలయంగా మార్చుకున్నారు. మీలాగా దానికి దీనికి డబ్బులు ఖర్చు పెట్టో ఇంకోటి చేసో రెంట్లను
దానికి అంత ఫెన్సింగ్ ఎందుకండి? మొన్న ఈ మధ్యలో అది కూడా పెద్ద ఇష్యూ అయింది. పెద్ద పెద్ద ఇంత ఎత్తున ఫెన్సింగ్ చేశారు, పైన ఆల్మోస్ట్ ఒక పది పదిహేను అడుగులు ఎత్తున.
సార్. ఇప్పుడు ముఖ్యమంత్రికి ప్రధానమంత్రికి
అంత భయంగా బతుకుతున్నారా ఏంటని మా మాట్లాడారు.
చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు సెక్యూరిటీ లేకుండా బయట తిరుగుతున్నాడా? ఫెన్సింగ్ లేకుండా వాళ్ళ ఇంటికి చుట్టుపక్కల ఎక్కడ హైదరాబాద్ ఇంటికి వెళ్దాం, నాలుగు పక్కల రోడ్లు క్లోజ్ చేశారు. నువ్వు ఎప్పుడుంటావు ఇప్పుడు హైదరాబాద్లో ముఖ్యమంత్రి అక్కడ కదా ఉండేది.
ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా నిన్న నేను నేను చదివింది తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మంది సెక్యూరిటీ ఉన్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పి పెద్ద బ్యానర్ ఐటమ్ వేసుకుని
ఆ రాసినాడు కడుపుకు అన్నం తింటలేదు సార్ రోజు, ఎవరిదో ఏం తింటున్నాడో నేను చెప్పట్లా.
ఆ రాసిన పత్రికల్లో తొమ్మిది వందల ఎనభై ఆరు మంది సెక్యూరిటీ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారికి అని రాసిన పత్రికల్లో వాడు అన్నం తింటల రోజు ఎవరిదో ఏదో దీన్ని బతుకుతున్నాడు అంట. ప్రూవ్ చేయాలి కదా, తొమ్మిది వందల ఎనభై ఆరు మంది ఉన్నారు, నూట తొంభై ఆరు మంది. నూట తొంభై ఆరు మందికి సంబంధించి కూడా నేను మీకు లెక్క చెప్తా. ఆ నూట తొంభై ఆరు మంది ఏ ఏ విభాగాలకు సంబంధించి ఎంతెంత మంది ఉంటారు, అది జగన్మోహన్ రెడ్డి గారు కాదు సార్, ఏ ముఖ్యమంత్రి ఉన్నా కూడా ఉంటారు. నూట తొంభై ఆరు మందిలో సివిల్ పోలీసులు ఎస్సీఏ ఒకళ్ళు, ఎస్ఐలు నలుగురు, హెడ్ కానిస్టేబుల్ ఒకటి, కానిస్టేబుల్ పన్నెండు, మహిళా కానిస్టేబుల్ ఒకటి, ఆర్మ్డ్ రిజర్వ్ రిజర్వ్ పోలీసులు మొత్తం కానిస్టేబుల్ ఇరవై ఎనిమిది మంది, ఆర్ఎస్ఐలు రెండు, ఏఆర్ఎస్ఐ ఒకటి. ఏపీఎస్పీకి సంబంధించిన బెటాలియన్ వాళ్ళు మొత్తం కానిస్టేబుల్ అరవై తొమ్మిది, డిఎస్పీ ఒకళ్ళు, ఆర్ఎస్ఐ ఒకళ్ళు, అట్లా మొత్తం నూట యాభై రెండు మంది ఉంటారు సార్. నూట నూట యాభై రెండు మంది నూట యాభై రెండు మంది ఏదైతే దీనికి సంబంధించిన వాళ్ళు, ఐసోలేషన్లో ఉండేవాళ్ళు ఇరవై మూడు మంది, కాన్వాయ్ విభాగంలో ఉండేవాళ్ళు ఇరవై ఒక్క మంది, అంటే మొత్తం నూట తొంభై ఆరు మంది. కానీ తొమ్మిది వందల ఎనభై ఆరు మంది ఉన్నారని చెప్పి కడుపుకి అన్నం తినకుండా రోజు గడ్డి తిని బతికేటటువంటి ఆ రెండు పత్రికల యాజమాన్యాలు, అది ఆ ఈనాడు అండ్ ఆంధ్రజ్యోతి, వాళ్ళు నడుపుతుంది పేపర్లు కాదండి, పక్కా రాజకీయ వ్యభిచారం. చంద్రబాబు నాయుడు కోసం గొడ్డలోడు తీసుకొని మరి నగ్నంగా నిలబడి తప్పుడు రాతలు రాస్తా ఉన్నారు. తప్పుడు రాతలు రాస్తా తొమ్మిది వందల మంది, తొమ్మిది వందల ఎనభై ఆరు మంది సెక్యూరిటీ ఉన్నారని రాశారా? అరే మీరు మనుషులేనా? మనిషి పుట్టుకే పుట్టారా? ఇంకే ఇంకేదన్నా దాంట్లో బతుకుతున్నారా? ఇంత ఇంత దుర్మార్గమైనటువంటి ప్రచారమా? చంద్రబాబు నాయుడు గారికి ఏమో రక్షణ కోసం పోలీసులు ఎక్కువ మంది రక్షణ ఉంటేనేమో అమ్మో చంద్రబాబు నాయుడు గారు ప్రజల మనిషి కాపాడుకోవటం కోసం ఇంకా ఎక్కువ మందిని సెక్యూరిటీని పెట్టాలంటారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మనిషి కదా, మాజీ ముఖ్యమంత్రి కదా? ఆ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సెక్యూరిటీ అందరికి ఎలా ఉండదు అలా ఉండదా? నరేంద్ర మోడీ గారికి సెక్యూరిటీ ఉండొద్దా? లోకేష్ ఎవడని సెక్యూరిటీ ఇచ్చారండి? దేవాంశ్ ఎవడని సెక్యూరిటీ ఇచ్చారు? Four plus four gun man దేవాంశ్కి వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు. లోకేష్ అపోజిషన్లో ఉన్నప్పుడు అతను ఎమ్మెల్యే కూడా కాదు, ఓ పార్టీలో ఓ ప్రధాన కార్యదర్శి అనే ఒక పోస్ట్లో ఉంటే అతనికి జెడ్ కేటగిరీ సెక్యూరిటీ.
ముఖ్యమంత్రి కొడుకు.
మరి ముఖ్యమంత్రిగా చేసిన వాళ్ళకి వద్దా?
అప్పుడు.
మీరు ముఖ్యమంత్రి కొడుకు అన్నారు కదా, మరి అదేవిధంగా ముఖ్యమంత్రి చేసిన వాళ్ళకి సెక్యూరిటీ వద్దా? అరే మీకు ఒక న్యాయం, అవతల వాళ్ళకి ఒక న్యాయమా? మీరు చేస్తేనేమో సంసారం, అవతల చేస్తే వ్యభిచారమా? కనీసం మనం మనం తింటున్నాం, అన్నమే తినే బతుకుతున్నాం కదా, మీకు సెక్యూరిటీ కల్పించడానికి మేము తప్పు పట్టట్లా. అది మా అది మా విఘ్నత. ఎస్, సెక్యూరిటీ ఉండాలి, ప్రజల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా సెక్యూరిటీ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సమయంలో అనేక వ్యవస్థలతో తలపడ్డాడు. ఒకటి ఎడ్యుకేషన్ మాఫియాని ఎదిరించాడు, ఏదైతే మీరు అన్నట్టుగా వైద్య ఆరోగ్యానికి సంబంధించినటువంటి మాఫియాని ఎదిరించాడు. సో ఈరోజు అనేక మంది ఏదైతే రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి కూటములను ఎదిరించాడు. వీటన్నింటినీ ఎదిరించి సమూల మార్పులు తీసుకొని వచ్చినప్పుడు ఖచ్చితంగా అన్ని వ్యవస్థలు జగన్మోహన్ రెడ్డి గారు టార్గెటెడ్.
ఎస్
సో ఉన్నప్పుడు ఖచ్చితంగా సెక్యూరిటీ అవసరం.
సెక్యూరిటీ ముఖ్యమంత్రికి వద్దని చెప్తారేంటి వీళ్ళు? మాజీ ముఖ్యమంత్రికి ఉండాలని మేము కూడా చెప్తుంటే, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంతమంది ఎందుకు సెక్యూరిటీని పెట్టుకున్నారు? ఏం బయటకు వచ్చేసి తిరగచ్చుగా? నేను అడుగుతాను రేపు పొద్దున్న చంద్రబాబు నాయుడు ఒక్క సెక్యూరిటీ లేకుండా బయటకు ఎందుకు మీరు తిరగలేరండి? నూట అరవై ఒక్క సీట్లు వచ్చి నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి కదా సార్ మీ కూటమికి, మీకెందుకు సార్ సెక్యూరిటీ? మరి ఏం పవన్ kalyan ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలిచాడు కదా సార్, ప్రజల్లో అసలు మీకు ప్రజలు బ్రహ్మాండంగా బ్రహ్మరథం పట్టారు కదా సార్, మరి మీకెందుకు సార్ సెక్యూరిటీ? డిప్యూటీ సీఎం గారు ఎందుకు సార్ సెక్యూరిటీ మీకు? మీరు ప్రజల్లోంచి వచ్చిన వాళ్ళే కదా సార్, ప్రజల్లో గెలిస్తే మీకు ఓట్లు వేసాం, అసలు ప్రజల తీర్పు మొత్తం మీ వైపు ఉందని అన్నారు కదా అప్పుడు, మరి ప్రజల్లోనే డైరెక్ట్గా తిరగొచ్చుగా, మీకెందుకు మరి సెక్యూరిటీ?
అవును.
మీరేమో ప్రైవేట్ వాళ్ళని పెట్టుకోవచ్చు, స్పెషల్ ఫ్లైట్లో తిరగచ్చు, ఏది ఒక్క సీటు గెలవనప్పుడు కూడా అదేదో వెహికల్ వారాహి అని పెట్టి దాని చుట్టూతా సెక్యూరిటీ మనం కూడా చూసాక, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం సెక్యూరిటీ ఉంటుందంట. ఇది ఎక్కడ న్యాయం సార్? తొమ్మిది వందల మంది ఉన్నారు, వెయ్యి మంది ఉన్నారు, ఇంత దుష్ప్రచారం
వీటన్నిటికీ సమాధానం ఇచ్చుకుంటున్నారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ?
సార్? ఒకటి, మేము వాళ్ళు జల్లేటటువంటి బురదని రోజు ఆ బురద కడుక్కునేటటువంటి పనిలోనే ఉన్నాం. ఎందుకంటే కొన్ని గుంపులు సమూహం వచ్చి మా మీద బురద వేస్తుంది, ఒక్కళ్ళ మీద, ఒక్కడి మీద, ఒంటరి కాదు, ఒకటే పార్టీగా సింగిల్గా ఒకటే విధానంగా వెళ్తున్నటువంటి మా మీద బురద వేస్తా ఉన్నారు. బురద కడుక్కోవాల్సిందే కదా సార్. ప్రజలకి వాస్తవాలు తెలుస్తారు ఏంటి ఏందనేది. బట్ ఇది ప్రజా తీర్పుగా మాకు పదకొండు సీట్లు వచ్చిందని మాత్రం నేను ఇప్పటికీ యాక్సెప్ట్ చేయను, ఎప్పటికీ యాక్సెప్ట్ చేయను.
ఇంకో బురద కూడా నిన్న బెంగళూరులో డైరెక్ట్గా వెళ్ళి ఆయన్ని కలిశారు, కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయబోతున్నారు. సో ఇవన్నీ వార్తలు చాలా గట్టిగా వచ్చినాయి.
అంటే మధ్యలో వాళ్ళే బ్రోకర్ బ్రోకర్ పని చేసింది, ఆ వార్త రాసిన వాడే మధ్యలో డీకే శివకుమార్కి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య బ్రోకర్ పని ఏమైనా చేశాడేమో.
ఏంటనంటారు నిజంగా ఇవన్నీ కూడా? డీకే శివకుమార్ గారు ఆయన ఎందుకు మధ్యలోకి వచ్చాడు? షర్మిలని మీరు తప్పించండి, నేను మళ్ళీ మళ్ళీ వచ్చి నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతాను.
అదే సార్, ఆ వార్త ఎవడైతే ప్రచారం చేశారో ఆ వార్త ప్రచారం చేసిన వాళ్ళే, అదే సార్, ఆ వార్త ప్రచారం చేసినాడు డీకే శివకుమార్కి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య బ్రోకర్గా పనిచేశాడేమో అంటున్నా.
నిప్పులేందో పొగరాదుగా.
ఆ వార్త రాసినాడు బ్రోకర్గా పనిచేశాడేమో. మళ్ళీ అదే వార్త అదే పేపర్లో ఏం రాస్తారు, అదే టీవీలో ఎన్డీఏకి మద్దతు ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, రహస్య ఒప్పందం ఉంది. ఉంటే యువతలను ఉండాలి, అవతల ఉండాలి మీరు చెప్పినట్టు.
ఆ గట్టునన్నా ఉండాలి, ఈ గట్టునన్నా ఉండాలి కదా.
కనీసం అసలు ఎలా రాస్తారండి సార్ వార్తలు? నేను చిన్నది చెబుతాను సార్, మొన్న నేను కూడా సోషల్ మీడియా